Hi friends, welcome to JOSH Study Club. A P P S C Group two prelims ఎగ్జామ్కి నేటికి ముప్పై రోజుల సమయం మాత్రం మిగిలి ఉంది. వాస్తవాన్ని చూసుకున్నట్లయితే ముప్పై రోజులు అనే బదులు కొన్ని గంటలు మాత్రమే సమయం ఉందమ్మా. అంటే మీరు డేలో ఫైవ్ అవర్స్ స్పెండ్ చేస్తే మీ చేతుల్లో మీ ప్రిపరేషన్కి వన్ ఫిఫ్టీ అవర్స్ మాత్రమే ఉంది. టూ అవర్స్ చదివితే సిక్స్టీ అవర్స్ మాత్రమే ఉంది. ఎయిట్ అవర్స్ చదివితే టూ ఫార్టీ అవర్స్ ఉంది. ఓకే, సో మీరు గమనించండి, కొన్ని గంటలు మాత్రమే మీ ప్రిపరేషన్కి సమయం మిగిలి ఉంది. అందులో మీలో చాలామంది ఈ పాటికే సిలబస్ కంప్లీట్ చేసి రివిజన్లో రివిజన్ స్టార్ట్ చేసి ఉంటారు. మరికొంతమంది ఒక సెవెంటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు, మరికొంతమంది ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు, ఇంకొంచెం మంది రీసెంట్గా ఒక టెన్ డేస్ బిఫోరే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు. Okay, so various category people various సెగ్మెంట్లో ఉన్నారనమాట. ఓకే, సో ఇప్పుడు మనం ఒక్కొక్క సెగ్మెంట్ గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్, ఎవరైతే ఈ పాటికే సిలబస్ కంప్లీట్ చేస్తున్నారో అట్లాంటి విద్యార్థులు మీరు ఈ ముప్పై రోజుల సమయాన్ని రివిజన్కి కేటాయిస్తూ ఆ రివిజన్లో ఎక్కువ సమయం అనేది ప్రాక్టీస్కి సమయం ఇవ్వండి. ఈ ప్రాక్టీస్ చేసే విషయంలో ప్రతి క్వశ్చన్ క్లియర్గా పూర్తిగా చదివి ఆన్సర్ చేయండి. ఓవర్ లుక్లో ఫాస్ట్గా ఆన్సర్ చేస్తే ఇది ఇక్కడ అలవాటైతే ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత క్వశ్చన్ పూర్తిగా చదవకుండానే ఎగ్జామ్లో ఆన్సర్ చేస్తారు, అది బిట్టుపోయే అవకాశం అయితే ఉంటుంది. రైట్. మరొక విషయం ఏంటమ్మా అంటే ఆల్మోస్ట్ మీరు సిలబస్ కంప్లీట్ చేస్తారు కాబట్టి కంప్లీట్ చేసే సిలబస్ని మీరు గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోతారు. సో దీంట్లో ఎట్లాంటి డౌట్ లేదండి. సో ఎట్లాంటి భయం లేకుండా జస్ట్ మీరు ఇంతవరకు చదివింది రివిజన్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తే కళ్ళు మూసుకున్నా సరే మీరు అందరికన్నా ఫస్ట్ వరుసలో మీరు క్వాలిఫై అవుతారు. రైట్. సో ఇది వీళ్ళ గురించి అమ్మ ఎక్కువ చెప్పాల్సిన అవసరం, ఎందుకంటే సిలబస్ అయిపోయింది కాబట్టి. సో ఒక seventy to eighty percent syllabus complete చేసిన వాళ్ళు మీరు చేయాల్సింది ఏంటమ్మా అంటే remaining twenty to thirty percent గురించి ఎక్కువ శ్రమ పడకుండా ఆల్రెడీ చదివిన దాని గురించి మరొకసారి రివిజన్ చేస్తూ ప్రాక్టీస్ చేసే విషయంలో ప్రయత్నించాలి. ఒకవేళ మిగిలిపోయిన టాపిక్ ఈజీ టాపిక్ అయి ఉండి ఒకవేళ రీజనింగ్ అర్థమెటిక్ టాపిక్ ఉన్నట్లయితే అట్లాంటి వాటికి డేలో వన్ ఆర్ టూ అవర్స్ మాత్రమే స్పెండ్ చేసి రిమైనింగ్ టైం అంతను ప్రాక్టీస్కి మరియు రివిజన్ కోసం స్పెండ్ చేయండి. కొత్తవి చదివి ఇబ్బంది పడొద్దు. చదవడం ఉద్దేశం ఉంటే రోజులో కొద్ది సమయం మాత్రమే రిమైనింగ్ టాపిక్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి.
Next fifty percent syllabus complete చేసిన వాళ్ళు ఏం చేయాలి? సో ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఫిలిమ్స్ క్వాలిఫై అవ్వడానికి, క్వాలిఫై అవ్వకపోవడానికి మధ్యలో ఎడ్జ్లో ఉంటారండి. ఓకే, సో ఈ సందర్భంలో ఈ ముప్పై రోజుల్లో కంప్లీట్ సిలబస్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్తుంటే సమయం అనేది సరిగ్గా సరిపోకపోతే, రివిజన్ లేకపోతే, ప్రాక్టీస్ లేకపోతే ఇబ్బంది అవుతుంది. సో మీరు కూడా చేయాల్సింది ఏంటమ్మా అంటే ప్రాక్టీస్ మెయిన్. ఇలా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు అనవసరం విషయాల గురించి కాన్సన్ట్రేషన్ పక్కన పెట్టండి. ఈ వీడియో చూసిన తర్వాత ఇంకెవరైనా సరే థర్టీ డేస్ ప్లాన్ చెప్తారని చెప్పేసి వెతికారు అనుకోండి, మీకన్నా దౌర్భాగ్యం అనేది ఇంకోటి లేదనమాట. అంటే మనం చూస్తూ ఉన్నాం, ఎవరో ఒక ఎక్స్ అనే పర్సన్ ముప్పై రోజుల్లో ప్రిపరేషన్ ఎలా అని చెప్పేసి పెడితే దాని రిలేటెడ్గా నెంబర్ ఆఫ్ వస్తాయండి. అవన్నీ చూసుకుని కూర్చుంటాం. మరి ఏది ఫాలో అవుతారు? ఏది ఫాలో అవ్వరు, చదవరు, టైం వేస్ట్ అవుతుంది. మరి రీసెంట్గా మరొక విషయం చూస్తుంటే చాలామంది ఇలా fifty per fifty percent syllabus complete చేసిన వాళ్ళకి ఉన్న భయం ఏంటంటే, సార్ ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుంది సార్, చాలా వీడియోస్లో చూస్తున్నాను సార్, ఎగ్జామ్ పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి సార్, చాలా చాలా పెద్ద పెద్ద ఫ్యాకల్టీస్ చెప్తున్నారు సార్, ఎగ్జామ్ పోస్ట్పోన్ అయిపోతుందా అని ప్రశ్నలు వస్తున్నాయి. ఈ ప్రశ్నలు ఎక్కడితో ఆగలేదు. సమ్ ఎక్స్ అనే ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఎగ్జామ్ పోస్ట్పోన్ అయిపోతుంది అని వీడియో పెడుతూ దాంట్లో పోస్ట్పోన్ విషయం చెప్పకుండా పోస్ట్పోన్ అవ్వచ్చు కానీ మీరు ముందుగానే చదివేసి రెడీగా ఉండాలి, ఫిబ్రవరిలో పలానా టైంలో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, దానివల్ల ఎగ్జామ్ పెట్టకపోవచ్చు, ఇట్లాంటి మాటలు చెప్తున్నారు. అయితే అది చూస్తున్నారు. చూసిన తర్వాత అక్కడ ఆగకుండా మీరు ఏం చేస్తారంటే దాని రిలేటెడ్గా ఇంకెవరైనా సరే పోస్ట్పోన్ కోసం పెడతారా, ఇంకెవరైనా పెడుతున్నారా, ఇంకేది ఇన్ఫర్మేషన్ వస్తుందా, వీటి కోసం సమయాన్ని మీరు స్పెండ్ చేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ కోసం సమయం స్పెండ్ చేసి సబ్జెక్టులోకి వెళ్లకుండా సమయాన్ని వృధా చేయకొద్దు. ఎందుకంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ అయింది, రిమైనింగ్ పెండింగ్ ఉంది, అది ఇప్పట్లో కంప్లీట్ చేయాలని చెప్పేసి భయం మీలో ఉంది. ఓకే, సో ఆ భయం ఏం చేస్తుందంటే మీకు ధైర్యాన్ని ఇచ్చే అంశాలను ఎత్తుక్కుంటుంది. అంటే ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుంది అనే మైండ్కి చెప్తే రిలాక్స్ అవుతుంది మైండ్ అనమాట. ఎగ్జామ్ అయిపోతుందని టెన్షన్ వస్తుంది కదా. సో అలా రిలాక్స్ అవడానికి ఉన్న ఏవైతే వీడియోస్ ఉన్నాయో వాటి కోసం, ఆ ఇన్ఫర్మేషన్ కోసం మైండ్ పరిగెడుతుంది. ఈ లోపల సమయం అనేది అయిపోతుంది అనమాట. ఓకే, సో మీరు చేయాల్సింది ఇప్పటి వరకు చదివిన సిలబస్ని, ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ని అట్లా బాగా గుర్తుంచుకునే విధంగా ప్రాక్టీస్ చేస్తూ రిమైనింగ్ అట్లీస్ట్ మిగిలిన థర్టీ ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్లో థర్టీ పర్సెంట్ వరకు క్విక్ రివిజన్లా చాలా ఫాస్ట్గా doubt and doubt and lines ఏవైతే ఉన్నాయో వాటిని కవర్ చేస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. ఓకే, సో అట్లా చేసినప్పుడు ఈ ఫిఫ్టీ పర్సెంట్లో at least forty five percent forty percent వరకు ఎగ్జాక్ట్ ఆన్సర్ పెడితే ఒక అరవై మార్కులు వస్తాయి అనుకోండి. రిమైనింగ్ థర్టీ పర్సెంట్లో థర్టీ పర్సెంట్ చదివి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మీరు ఆన్సర్ చేయగలిగితే ఒక ట్వంటీ మార్క్స్ వస్తే మీరు ఖచ్చితంగా క్వాలిఫై అయిపోతారండి. ఒక డెబ్బై ఎనభై మార్కులు వస్తే క్వాలిఫై అయిపోతారు. ఓకే, సో మీరు ఇప్పుడు చేయాల్సిన విషయం ఏంటంటే ఎంతవరకు అయిపోయిన టాపిక్స్ని రివిజన్ చేస్తూ కొత్త టాపిక్స్ని క్విక్ రివిజన్ గన్ షాట్గా ఏవి అడగచ్చు, ఏ టాపిక్స్ పైన కాన్సన్ట్రేట్ చేయాలో వాటిని ఫిల్టర్ చేసి ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఎలా ఫిల్టర్ చేయాలని చెప్పేసి ప్రీవియస్గా నేను గ్రూప్ టూ క్విక్ రివిజన్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను forty five days preparation plan విషయంలో. అక్కడ క్లియర్గా ఏవేవి ఇంపార్టెంట్ టాపిక్ అవన్నీ మెన్షన్ చేస్తూ వచ్చాను, చెక్ చేయండి. అండ్ ఫైనల్గా రీసెంట్గా స్టార్ట్ చేసి కొద్దో గొప్ప సిలబస్ మాత్రం అయిన వాళ్ళకి ఒకటి ఉన్న పలంగా డ్రాప్ అవ్వడం బెటర్, బట్ ప్రయత్నిద్దామా అంటే ప్రయత్నించవచ్చు. సో అది కూడా హండ్రెడ్ పర్సెంట్ అనేది మీ చేతిలో ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అది మీ చేతిలో, మీరు టైం పెట్టే టైం బట్టి, మీరు ఉపయోగించే బ్రెయిన్ బట్టి ఉంటుందమ్మా. ఓకే, సో ఏం చేయాలి? మీ దగ్గర ఇప్పటికి అట్లీస్ట్ మీకు సిలబస్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ మీద ఉండాలి. అంటే కంప్లీట్ టెక్స్ట్ బుక్స్ కానీ, మెటీరియల్ పీడిఎఫ్స్ కానీ, ఆర్ ఆన్లైన్ క్లాసెస్ కానీ ఏదో ఒక సోర్స్ అనేది టెస్ట్ ఇంక్లూడింగ్ టెస్ట్ సిరీస్ కూడా కలిపి ఉండాల్సిన అవసరం ఉంది. ఓకే, సో ఏదో ఒకటి పర్టికులర్గా, సో దాన్ని పట్టుకొని దాంట్లో మీకు రీసెంట్గా చేసాం ఒక వీడియో, దాంట్లో ఏవేవి ఇంపార్టెంట్ టాపిక్స్ని వీడియో చేసాం వాటిపైన లైక్ చిన్న ఎగ్జామ్ చెప్తాను చూడండి. గన్ షాట్ వచ్చే బిట్లు కరెంట్ అఫైర్స్ తీసుకుందాం అనుకోండి. కరెంట్ అఫైర్స్లో స్పోర్ట్స్ నుంచి ఒకటి నుంచి రెండు బిట్లు వస్తాయి, ఎగ్జాక్ట్ తప్పకుండా వస్తాయి. డేస్ నుంచి ఒక బిట్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ చూసుకోండి. డేస్ నుంచి ఒక బిట్ వస్తుంది, డేస్ థీమ్స్ నుంచి ఒక బిట్ వచ్చేస్తుంది, మూడు బిట్లు అయిపోయాయి. ఓకే, అవార్డ్స్ నుంచి ఒక బిట్ వస్తుంది, నాలుగు బిట్లు అయిపోయాయి. ఓకే, ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ అనమాట. రీసెంట్గా two thousand twenty three twenty ఫోర్లో ఎవరైతే అపాయింట్మెంట్ అయ్యారో అని చెప్పేసి అంటే who is who వచ్చేస్తుంది, ఒక ఐదు మార్క్స్. ఓకే, అదేవిధంగా చూసినట్లయితే మీకు సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఇస్రో ఈ మధ్యన సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ప్రయోగించిన ఈ రాకెట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒక బిట్ ఖచ్చితంగా వస్తుంది. వన్ నాట్ టూ ఒక ఏడు బిట్ ఏడు మార్కులు వచ్చాయి. సో ఇట్లాంటివి ఉంటాయండి. సో ఇవి గన్ షాట్గా ఇవ్వాల్సిందే ఇస్తూ వస్తున్నారు కాబట్టి ముప్పై మార్కులు ఇవి లేకుండా ఉండవు కాబట్టి మీరు ఆ టాపిక్స్ పైన ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయాలి. అంటే ఎక్కడైతే బిట్ వస్తుందో ఆ బిట్ వచ్చే ఏరియాని కాన్సన్ట్రేట్ చేయాలి. మీకు కావాల్సింది ఒక ఎనభై మార్కులు అనుకోండి. ఓకే, సో ఎనభై నుంచి వంద మార్కులు రావాలి అనుకోండి. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ లేరు కాబట్టి మీరు ఆ గన్ షాట్ టాపిక్స్ అనేవి తరువుగా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఆ టాపిక్స్ని చూసిన వెంటనే, ఎందుకంటే ఇక్కడ చూసి గుర్తుపెట్టుకొని ఎగ్జామ్లో పారాలు పారాలు రాయాల్సిన అవసరం లేదు, చూసి గుర్తుపెట్టుకుని ఎవరికి అబ్జర్వ్ చేయాల్సిన అవసరం లేదు. చూసింది నాలుగు ఆప్షన్ ఇచ్చినప్పుడు నాలుగు ఆప్షన్స్లో ఏది కరెక్ట్ అని చెప్పేసి తెలిసి చాలు. ఓకే, సో తక్కువ టైం కాబట్టి చూసింది గుర్తుంటుంది. ఫాస్ట్ కాన్సన్ట్రేట్ చేస్తే ముప్పై రోజుల సమయం అయినా సరే మీ చదివింది ఒకటి రెండు సార్లు చదివితే గుర్తుంటుందమ్మా, హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటుంది. మీకు రివిజన్ అనేది ఛాన్స్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ మీ చివరికి వచ్చారు కాబట్టి ఈ టైంలో రివిజన్ చేస్తున్న ఒక ఫీల్తోనే క్విక్ రివిజన్ అనేది స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి. క్విక్, చాలా ఫాస్ట్గా టాపిక్స్ని కంప్లీట్ చేసే విధంగా గన్ షాట్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, సో తర్వాత రీజనింగ్, అర్థమెటిక్ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి దాంట్లో ఒక బిట్టు ఖచ్చితంగా వస్తుంది. మనకు ఉన్నాయి పదిహేను టాపిక్స్ అనుకుంటాను, అట్లీస్ట్ ప్రతి దాని నుంచి రెండు బిట్స్ వస్తాయి. ఓకే, ఈ ముప్పై రోజుల్లో ప్రతిరోజు ఒక వన్ అవర్ కేటాయిస్తే ఆ ముప్పై బిట్లకు గాను ఒక ఇరవై ఇరవై ఐదు మార్క్స్ సంపాదించవచ్చండి ఈజీగా. పెద్ద కష్టమేం కాదు. యావరేజెస్, సగటులు, ఓకే, భిన్న పరీక్ష, logical reasoning, okay, order of magnitude అని, చక్రవడ్డీ, ఈ చక్రవడ్డీ బారు వడ్డీ కొంచెం కష్టము, నిష్పత్తి అనుపాతం కష్టము, యావరేజెస్ కొంచెం కష్టం అనుకోండి. ఓకే, మిగతావన్నీ కొంచెం ఈజీగా ఉంటుంది రీజనింగ్ పరంగా. సో అవి ఈజీగా మీరు రోజులు, ఎందుకంటే దాంట్లో ఎక్కువ మోడల్స్ ఉండవండి. ప్రతి ఒక్క టాపిక్కి ప్రతి సపోజ్ యావరేజ్ టాపిక్ ఉందనుకోండి, మహా అయితే ఎనిమిది మోడల్స్ ఉంటాయి. ఎగ్జామ్లు ఇచ్చే నెంబర్ ఆఫ్ ఉన్నప్పటికి మనకి అంత టఫ్ ఏమి ఉండదు, ఒక సెవెన్ టు ఎయిట్ మోడల్స్ ఉంటాయి. ఆ సెవెన్ టు ఎయిట్ మోడల్స్ నేను కాన్సన్ట్రేట్ చేస్తే ఈజీగా బిట్ వచ్చేస్తుంది, ఆన్సర్ వచ్చేస్తుంది. ఓకే, సో అట్లాగాని చేసినట్లయితే దాంట్లో మంచి మార్క్స్ వచ్చేస్తాయి. ఓకే, కరెంట్ అఫైర్స్ గురించి చెప్పాను. సో అలాగే జాగ్రఫీ విషయం విషయానికి వస్తే ఓల్డ్ జాగ్రఫీ, ఏపీ జాగ్రఫీ చిన్న టాపిక్స్, కానీ బిట్స్ వస్తాయి.
World geography, A P geography, disaster management ఈ మూడు కలిపితే ఎట్లా లేదన్నా సరే పదిహేను మార్కులు వచ్చేస్తాయండి. అవి ఎంతకాలం పట్టుదాం, మహా అయితే రెండు మూడు రోజులు టైం అండి. ఏపీ జోగ్రఫీ ఈ రోజు మార్నింగ్ స్టార్ట్ చేస్తే రేపు ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేయొచ్చు. కాన్సన్ట్రేషన్ చేస్తే, మ్యాప్ అవగాహన తెచ్చుకొని చేస్తే ఈజీగా అయిపోతుంది. ఒక వరల్డ్ జోగ్రఫీకి one and half day, okay. Disaster మేనేజ్మెంట్కి మీకు ఒక వన్ డే. మీ చేతిలో పదిహేను మార్కులు ఉన్నాయి. ఓకే, సో ఇట్లా మీరు చేస్తే, మీరు నిజంగా చేసినట్లయితే క్వాలిఫై అవ్వడానికి నూటికి నూరు శాతం ఛాన్స్ ఉన్నాయి. సో అయితే వాస్తవానికి ఎవరైతే ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళ కోసం గ్రూప్ టూ క్విక్ రివిజన్, ఇది రివిజన్ చేసే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందమ్మా. రివిజన్ చేసే వాళ్ళకి, ఫిఫ్టీ ఫిఫ్టీ కంప్లీట్ చేసిన వాళ్ళకి, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి. సో చూద్దాం, ఒక ప్రయత్నం అది. ఏవైతే గన్ షాట్ టాపిక్స్ ఉన్నాయో వాటిపైన ప్రతిరోజు ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అనేది లైవ్ తీసుకొని కంప్లీట్ మొత్తంగా చూసుకుంటే ఒక వన్ ఫిఫ్టీ అవర్స్ ఉంటుందండి. మేము డైలీ ఇప్పటికే స్టార్ట్ చేసాము. సో ఇప్పటికే స్టార్ట్ అయిందనమాట. ఇప్పటికే ఆల్రెడీ ఒక థర్టీ వీడియోస్ వరకు అయిపోయి ఇంకో వన్ ట్వంటీ వీడియోస్ అనుకోండి. సో డైలీ వాటికి సంబంధించి క్లాసులు వస్తున్నాయి, టెస్ట్ సిరీస్ ఇచ్చేస్తున్నాం. ఆ టాపిక్ అవుతుంది, ఆ టాపిక్ మనం టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి అలా అయినా ప్రయత్నించండి, మీరు క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఏం చేసినా అట్లీస్ట్ మనం చేయాల్సింది ఏంటమ్మా అంటే గ్రూప్ టూ సంబంధించి ప్రిపరేషన్ అయ్యి ఫిలిమ్స్ క్వాలిఫై అవ్వాలి. అరౌండ్ మనకి తొమ్మిది వందల పోస్టులు ఉన్నాయి, నాలుగు లక్షల ఎనభై మంది ఉన్నారు. ఒక పోస్ట్కి ఐదు వందలు చొప్పున, ఐదు వందలు పైగా అనుకోవచ్చు, బట్ కొంతమంది తీసేస్తే ఐదు వందల మంది పోటీ. సో దాంట్లో యాభై మంది తీస్తారు, అంటే వందకి టెన్ పర్సెంట్ పీపుల్. ఆ టెన్ పర్సెంట్కి మీరు నైన్త్ టెన్త్ ప్లేస్లో ఉన్న చాలు, ఓకే, ఫిలిమ్స్ క్వాలిఫై అయిపోతారు. సో ఆ nine eight nine ten place గురించి ఆలోచించండి, కష్టపడండి, ఈజీగా క్వాలిఫై అయిపోతారు. Okay right. So దీనికి సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన దగ్గర పీడిఎఫ్ కూడా ఉందన్నమాట. వీడియో చూడండి, ఒకవేళ ఆ వీడియో మీకు కనిపించకపోతే నాకు మెసేజ్ చేస్తే ఆ పీడిఎఫ్ కూడా పెడతాను. ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవో చూసుకొని వాటిని తరువుగా ప్రాక్టీస్ అనేది చేయండి, చదవండి. Okay right. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో మీలో చాలామందికి ఉన్న డౌట్ ఉన్నాం, నిజంగా A P P S C group two prelims postpone అవుతుందా? ఫస్ట్ది ఎగ్జామ్ పేపర్ ఎలా ఉండబోతుంది అంటే ప్రతి బిట్టు నాలుగు ఆప్షన్లు ఇచ్చి మరి నాలుగు ఆప్షన్స్ ఉంటాయా? రెండవ ప్రశ్న.
మైనస్ మార్క్స్ ఉంటే వాటిని ఏ విధంగా ఓవర్కమ్ చేయాలి. ఓకే, సో ఈ ముప్పై రోజులు వేటిని ఏం చేయాలి, ఏం చేయకూడదు. ఓకే, సో ఈ నాలుగు అంశాలపైన నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఆ వీడియో కూడా రావాలంటే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అనవసరమైన ఇన్ఫర్మేషన్ విషయాల జోలికైతే ఎక్కువ వెళ్ళొద్దు. ఓకే, టైం తక్కువ ఉంది, కంటెంట్ విషయం గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. I wish all the best. Thank you, thank you so much.